Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని మౌర్య సామ్రాజ్యానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అశోకుడు మౌర్య సింహాసనం అధిష్ఠించుటలో అతనికి సహాయపడింది ఎవరు? ఆన్సర్ రాధాగుప్తుడు. అశోకుని పాలనా కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు పూర్వము 269 నుండి 232వ సంవత్సరం వరకు. ప్రఖ్యాత కళింగ యుద్ధం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ క్రీస్తు పూర్వము 261వ సంవత్సరం. ఎవరి సహాయంతో అశోకుడు బౌద్ధ మతాన్ని స్వీకరించాడు? ఆన్సర్ ఉపగుప్తుడు. అశోకుడు అశోక ధర్మాన్ని ఎప్పుడు ప్రకటించాడు? ఆన్సర్ క్రీస్తు పూర్వము 259వ సంవత్సరం. భారతదేశంలో మొట్టమొదటి లౌకిక మతంగా దేనిని పరిగణిస్తారు? ఆన్సర్ అశోక ధర్మాన్ని. బౌద్ధ, జైన, హిందూ మతాల సిద్ధాంతాలు తీసుకొని అశోకుడు ప్రకటించిన మతం ఏది? ఆన్సర్ అశోక ధర్మం. అశోక ధర్మ వ్యాప్తి కొరకు అశోకుడు ఎవరిని నియమించాడు? ఆన్సర్ ధర్మ మహామాత్రికలు, రాజుకలు. మూడవ బౌద్ధ సంగీతిని అశోకుడు ఎప్పుడు నిర్వహించాడు? ఆన్సర్ క్రీస్తు పూర్వము 251వ సంవత్సరం. అశోకుడు ఎప్పుడు మరణించాడు? ఆన్సర్ క్రీస్తు పూర్వము 232వ సంవత్సరం. అశోకుని ప్రధానమంత్రి ఎవరు? ఆన్సర్ రాధాగుప్తుడు. అశోకుని ఆస్థానాన్ని సందర్శించిన గ్రీకు రాయబారి ఎవరు? ఆన్సర్ తిహాపా లేదా తుసప్ప. అశోకుడు తిహాపా లేదా తుసప్పను ఏ ప్రాంతానికి గవర్నర్గా నియమించాడు? ఆన్సర్ గుజరాత్. అశోకుడు బరాబరా గుహలను ఏ సన్యాసులకు దానం చేశాడు? ఆన్సర్ అజ్వికా సన్యాసులకు. అశోకుని పట్టమహిషి ఎవరు? ఆన్సర్ అసంధి మిత్ర.
బోధి వృక్షమునకు హాని చేసిన అశోకుని భార్య ఎవరు? ఆన్సర్ త్రిస్యారక్షిత. అలహాబాదు శాసనము, దీనినే రాణి శాసనం అని కూడా అంటారు, పేర్కొనబడిన అశోకుని భార్య ఎవరు? ఆన్సర్ కారువాకి. అశోకుడు ధ్రువదేవీలకు జన్మించిన సంతానం ఎవరు? ఆన్సర్ సంగమిత్ర మహేంద్ర. అశోకుడు సంగమిత్ర మహేంద్రలను బౌద్ధమత వ్యాప్తి కొరకు ఎక్కడికి పంపాడు? ఆన్సర్ శ్రీలంక. మౌర్యులలో చివరి పాలకుడు ఎవరు? ఆన్సర్ బృహద్రథుడు. అశోకుని మరణ అనంతరము రెండుగా చీలిన మౌర్య సామ్రాజ్యాన్ని పశ్చిమం వైపు పాలించిన అశోకుని కుమారుడు ఎవరు? ఆన్సర్ కునల. తూర్పు వైపు పాలన చేసిన అశోకుని మనవడు ఎవరు? ఆన్సర్ దశరథుడు. మౌర్య సామ్రాజ్యాన్ని తిరిగి ఏకం చేసి పాలించిన వారు ఎవరు? ఆన్సర్ సంప్రాతి. సంప్రాతికి గల బిరుదు ఏది? ఆన్సర్ జైన అశోకుడు. అర్థశాస్త్రాన్ని కౌటిల్యుడు ఏ భాషలో రచించాడు? ఆన్సర్ సంస్కృత భాషలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.